పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రీజనల్ కోఆర్డినేటర్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మన party observer, parliament party observer Kalpalatha Reddy గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా స్థాయి కార్యకర్తలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, మండల కోఆర్డినేటర్లకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశమైంది మీ అందరికీ కూడా తెలుసు. రేపు మన పార్టీ యొక్క కార్యక్రమం చేపట్టబోతుంది. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా మనం ఏ విధంగా కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి వివరించడానికి ఈరోజు అందరం కూడా ఇక్కడ సమాయత్తం అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం విజయవంతం చేయాలా. ప్రతి ఇంటికి కూడా రేపు ఒకటో తారీఖు నుంచి తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి మేము అన్నీ చేసేసామని చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు మనం వాళ్ళు ఏం చేసినారు, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలకి న్యాయం జరిగింది, చెప్పిన కార్యక్రమాలన్నీ ఏ విధంగా వచ్చాయి, ఈ రోజు ఏమీ చేయకుండానే అన్ని చేసినా ఏ విధంగా వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అనేది ఒక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు సాక్షాత్ వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్తా ఉన్నాడు, నేను అన్ని చేసేసాను, ఇంకెవరన్నా మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళ నాలిక మందము అని. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రజలందరినీ కూడా మనం తీసుకెళ్లాల్సింది ఇదే విషయం. ఈ రోజు మహిళలకు పదహైదు వందలు ఇస్తా అన్నాడు ప్రతి నెల, ఎంతమంది మహిళలకు వచ్చింది? ఈ రోజు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఎంతమందికి ఆ నిరుద్యోగ భృతి వచ్చింది? రైతు భరోసా పోయిన సంవత్సరం ఇలా, ఈ సంవత్సరం ఇంకా ఇలా, ఇప్పుడు కూడా కేంద్రం ఇస్తే దాంట్లో నా వంతుగా నేను కొద్దిగా ఇస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. క్రాప్ ఇన్సూరెన్స్ ఇలా ఇప్పటి వరకు, ఈ రోజు వరకు ఫ్రీ బస్సు లేదు, గత సంవత్సరం అమ్మఒడి ఇలేదు, ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇలేదు, ఒక్క కార్యక్రమం అంటే ఒక్క కార్యక్రమం చేయలేదు. ఒక్క వర్గం కాదు, ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తులు అంటే రైతులని, మహిళలని, విద్యార్థులని ప్రతి ఒక్కరిని మోసం చేసిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు అతి త్వరలో మనకి లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారనేది వాళ్ళకి తెలియజేయాల్సిన పరిస్థితి, బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికే మన జిల్లాలో మనం ఏ ప్రోగ్రామ్ చేసినా పెద్ద ఎత్తున మన వెన్నుపోటు దినం చేసినా, ఇంకో కార్యక్రమం చేసినా ప్రతి తాలూకాలో ప్రతి దగ్గర కూడా మనం పెద్ద ఎత్తున దాన్ని సక్సెస్ చేసుకునే పరిస్థితి ఉంది. మనకి ఇందాక అన్న వాళ్ళందరూ చెప్పినట్టు ఏ విధంగా అయితే పోలీస్ కేసులు పెట్టి హెరాస్మెంట్ చేస్తా ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఇంకా మా ఆళ్ళగడ్డ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కోళ్ల దిబ్బల మీద మేసే కోళ్ల దగ్గర నుంచి రోడ్ల మీద తిరిగే బస్సుల వరకు ప్రతి దానికి ట్యాక్స్ కట్టాల్సిందే. అక్కాబావ ట్యాక్స్ అని కొత్తగా పెట్టారు, ఈ ట్యాక్సులు కట్టాల్సిందే. ఆఖరికి అహోబిలం టెండర్లలో గేట్ల టెండర్లలో ఎంటికల్ హ్యూమన్ ఎయిర్ అంటే దేవునికి సమర్పించుకుంటే తలనీలాలకు కూడా టెంట్ చుట్టూ కూడా వీళ్ళకి ట్యాక్స్లు కట్టే పరిస్థితికి తీసుకొని వచ్చినారు ఈ రోజు. ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఏ నేను ఎంతో అంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికంటే ఎంతో జూనియర్ని, ఎంతో మంది రాజకీయ నాయకులు, తాలూకా స్థాయి, మండల స్థాయి నాయకులు, ఎంతో మంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు, అన్న ఇప్పటివరకు ఇటువంటి పరిస్థితులు మేము ఎప్పుడు కూడా చూడలేదన్నా. ఎన్నో రాజకీయాలు, ఎంతో ఫ్రాక్షన్ బాంబుల కాలం చూసినాం కానీ ఇటువంటి హెరాస్మెంట్ కానీ ఇట్లా డబ్బుల కోసం ఇట్లాంటి కార్యక్రమాలు చేసేది ఇంతవరకు మేము చూడలేదని చెప్పి చెప్తా ఉంటారు. ఆఖరికి ఒక టెండర్ వస్తే ఆ టెండర్ ఆ ఊర్లో వస్తుంది అని చెప్పి తెలిస్తే ఆ ఊర్లో వైసీపీ వాళ్ళు ఎక్కడ పోటీకి వస్తారని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ ఊర్లో లేకుండా చేసే టెండర్లు మేము పాడుకునే పరిస్థితి అని చెప్పి ఈరోజు అట్లాంటి పరిస్థితులు వచ్చాయి. ఖచ్చితంగా దీన్ని మనకేం కొత్త కాదు, దీనికి రెట్టింపుగా ఉంటుంది మనం చెప్పే సమాధానం మాత్రము. ఖచ్చితంగా గట్టిగా సమాధానం చెప్తాము. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవ్వరూ అధైర్యపడని అవసరం లేదు. వీళ్ళు ఈ రోజు ఒక ప్రెస్టేజ్ కోసమో మంచి కోసమో ఏమి చేయడం లేదు, వాళ్ళు జోబులు నింపుకోవడానికి కోసం చేసే కార్యక్రమాలు తప్పితే ఎక్కడ కూడా ప్రజలకు మేలు చేయాలో ప్రాంతానికి మేలు చేయాలో నమ్ముకున్న కనీసం వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తలకు కూడా మేలు చేసే పరిస్థితుల్లో ఈ రోజు వాళ్ళు లేరు. ఈ రోజు ఆ పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మనం దీని మీద పెద్ద ఎత్తున పోరాడాలా. అన్న చెప్పినట్టు మూడు నిమిషాలే టైం చెప్పినారు, టైం అయితా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన అందరం కూడా ఈ ప్రోగ్రామ్ ని అన్న వివరిస్తారు. మనం పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.